Hello my dear learning companions, welcome to Vashista three sixty. My name is Raghavendra. గత కొద్ది రోజులుగా అంటే గత ఐదు ఆరు రోజులుగా మనము గ్రూప్ టూకి సంబంధించి జనరల్ ఇంగ్లీష్లోని మాక్ టెస్ట్ని మనం రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తున్నాం. ఇవాల్టి ఈ సెషన్లో I mean ఈ మాక్ టెస్ట్ సిరీస్లలో చివరిది మాక్ టెస్ట్ ఫైవ్ని ఇవాళ మనం డిస్కస్ చేయబోతున్నాం. అండ్ ఇంకా ఎలాంటి ఆలస్యం చేయొద్దు, కేవలం టూ డేస్లోనే మన ఎగ్జామ్ ఉంది కాబట్టి. అండ్ రేపు మనం ఎగ్జామ్ రాయబోతున్నాం, గ్రూప్ టూ ఎగ్జామ్. ఇన్నాళ్ళు పడ్డ కష్టానికి రేపు మనం పర్ఫార్మెన్స్ అండ్ ఎల్లుండి మన పర్ఫార్మెన్స్ ఇన్ the sense ఈ టూ డేస్ నాలుగు ఎగ్జామ్స్లలో మనం ఏ విధంగా the best ఇవ్వబోతున్నామో దాన్ని బేస్ చేసుకుని మాత్రమే మన మార్క్స్ అనేవి డిసైడ్ అవుతాయి. ఎట్ the same time మన జాబ్, మన కలల జాబ్ అనేది మనకు దక్కుతుంది. కాబట్టి ఈ టూ డేస్ లేదా త్రీ డేస్ ఎలాంటి టెన్షన్ లేకుండా, గాబరా పడకుండా, ఇంకా అది చదవలేదు, ఇది చదవలేదు, ఆ I mean ఆ కాన్సెప్ట్ ప్రిపేర్ అవ్వలేదు, ఇలాంటివి ఏవీ కాకుండా ఆల్రెడీ చదివిన కాన్సెప్ట్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఒకసారి జస్ట్ ఒక ఎట్ గ్లాన్స్ లాగా చూసుకొని మీరు ది బెస్ట్గా ఎగ్జామ్లో పర్ఫామ్ చేయాలి. అండ్ ఇక్కడ గత ఐదు సెషన్స్ నుంచి అంటే గ్రూప్ టూలో ఎలాంటి క్వశ్చన్స్ వస్తాయి, ఈ టెన్ డేస్లో ఎలాంటి కాన్సెప్ట్స్ నేర్చుకుంటే మీరు ఇరవై నుంచి ఇరవై మార్కులు సంపాదించవచ్చు, ఇంగ్లీష్లో మంచి మార్క్స్ సంపాదించవచ్చు అనేది వీడియో సిరీస్ కూడా చేసాం. కుదిరితే వాటిని కూడా చూడండి. అట్లీస్ట్ ఆ కాన్సెప్ట్ని చూసుకొని మీరు వెళ్ళండి, ఖచ్చితంగా మంచి మార్క్స్ సాధిస్తారు. ముఖ్యంగా గ్రామీణ నేపథ్యం, తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన మిత్రులందరూ కూడా ఇంగ్లీష్ నెగ్లెక్ట్ చేయకండి. Okay, I request you all people, మీరు కలల కన్నా ఉద్యోగం మీరు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సాధించాలి, సాధిస్తారు అని నమ్ముతూ ఒకసారి మనం మన మాక్ టెస్ట్లోకి వెళ్ళిపోదాం. So first question, replace the underlined with suitable verb form అన్నారు. సో ఇక్కడ ఇచ్చినటువంటి అండర్లైన్డ్ ఫ్రేజ్ ఏదైతే ఉందో దీనికి రీప్లేస్ చేయమంటున్నారు సూటబుల్గా ఉండేటటువంటి వర్బ్ ఫామ్తో. I'm I'm tired as I'm working since seven o'clock in the morning. ఆమె ఇక్కడ ఏం చెప్తున్నారంటే నేను అలసిపోయాను as I'm working since seven o'clock in the morning. ఉదయం ఏడు గంటల నుంచి పని చేస్తూ ఉన్నాను కాబట్టి నేను అలసిపోయాను అని. సో ఎప్పుడైనా గుర్తుంచుకోండి, సిన్స్ సెవెన్ ఓ క్లాక్ కానీ ఫర్ త్రీ అవర్స్ కానీ, సిన్స్ అని ఫర్ ఫర్ అని వచ్చి మనకు ఒక పాయింట్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు, అంటే పాయింట్ ఆఫ్ టైం ఏమో సిన్స్ని, డ్యూరేషన్ని, పీరియడ్ ఆఫ్ టైం ఏమో ఫర్ మనకు తెలియజేస్తుందని తెలుసుకున్నాం. ఇలా వచ్చినప్పుడు గుర్తుపెట్టుకోండి, ఇది ఎప్పుడైనా సరే ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్లో ఉండాలి. ఈ సెంటెన్స్ ఎందులో ఉండాలి? ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్లో ఉండాలి. ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్లో మనకు తెలిసింది ఏంటి అని అంటే subject plus have or has plus been plus V one plus ing plus object అనేది దీని యొక్క స్ట్రక్చర్ అవుతుంది. మరి ఈ స్ట్రక్చర్ ప్రకారము I have been working అనాలి కానీ I am working అని అనకూడదు. ఎందుకంటే since seven o'clock in the morning for three hours అని చెప్పేసి ఇలా డ్యూరేషన్ ఇచ్చినట్టయితే సిన్స్ కానీ ఫర్ కానీ ఇచ్చి డ్యూరేషన్ చెప్పినప్పుడు, ఫర్ ఇచ్చి డ్యూరేషన్, సిన్స్ ఇచ్చి point of time, particular time mention చేసినప్పుడు మనకి ఈ సెంటెన్స్ ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్లో ఉండాలి అనేది గుర్తుంచుకోండి. ఒకసారి చూద్దాం. I was working అని ఉంది, సో ఇది కూడా కాదు. I have been working, I had been వచ్చింది, పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ కాదు కాబట్టి ఇది కాదు. I will be working అని ఉంది, సో ఫ్యూచర్ కంటిన్యూస్ కూడా కాదు. I have been working since seven o'clock in the morning అనేది గుర్తుంచుకోండి. I'm tired as I have been working since seven o'clock in the morning. ఉదయం ఏడు గంటల నుంచి నేను కంటిన్యూస్గా పనిచేస్తూ ఉండడం వల్ల నేను అలసిపోయాను అని చెప్పాల్సిన సందర్భంలో మనము ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ని యూజ్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ I have been working అనేది ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇది ఖచ్చితంగా అడిగే అవకాశం ఉన్నటువంటి ప్రశ్నలు కాబట్టి వీటిని గుర్తుంచుకోండి మిత్రులారా. నెక్స్ట్ ఇంకొక ప్రశ్నను చూద్దాం. ఇక్కడ what is not true about a noun అని ఉంది. ఒక నౌన్కు సంబంధించి ఇందులో ఏది తప్పు అని అడుగుతున్నారు. కరెక్ట్ కాదు, ఏది తప్పు, ఒక నౌన్ అనే దానికి సంబంధించి ఏది తప్పు అనేది ఇక్కడ అడుగుతున్నారు. చూద్దాం. They are the things that we can see, hear, smell, taste and touch. Yes, కళ్ళతో చూడగలుగుతాం, అవి మనం టేస్ట్కి సంబంధించినవి, చూడడానికి సంబంధించినవి, see, hear, smell, taste and nouns ఏవైతే ఉంటాయో వాటన్నిటి పేర్లను కూడా మనం నౌన్ అంటాం కాబట్టి ఇది correct. They can also be things that we can't see, abstract nouns కాబట్టి ఇది కూడా కరెక్టే. We can't see, hear, smell, taste and touch, but we can think about them అంటాం, ఇది కూడా కరెక్టే. నౌన్ని ఇవి రెండు కూడా డిఫైన్ చేస్తున్నాయి. It can be used as a subject, object or a verb అని ఉంది. వర్బ్గా ఎలా ఉపయోగిస్తాం నౌన్ని? సో ఇది కాదు. ఒకసారి మిగతా ఆప్షన్ కూడా చూద్దాం. It can only be used as a subject or an object but not a verb అని ఉంది. సో ఇది కరెక్ట్, ఇక్కడ స్టేట్మెంట్ అయితే కరెక్ట్ ఉంది. మనకి ఇచ్చిన దాంట్లో ఏదైతే రాంగో అదే మాత్రమే పిక్ చేయాలి కాబట్టి ఆప్షన్ సి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఎందుకంటే ఒక నౌన్ అనేది సబ్జెక్ట్గా ఆబ్జెక్ట్గా ఉపయోగించవచ్చు, కానీ వర్బ్గా ఉపయోగించలేం, వర్బ్గా దాన్ని ఉపయోగించలేం కాబట్టి ఇక్కడ ఆప్షన్ సి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. అంటే ఏది తప్పో అది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఇక్కడ. It can be used as a subject, object or verb అన్నాడు కాబట్టి ఇది తప్పు, గుర్తుంచుకోండి. Next, identify the number of adjectives in the following sentence. ఇచ్చినటువంటి ఇది గతంలో అడిగినటువంటి ప్రశ్న మిత్రులారా, సో అందుకే ఇక్కడ మీకు నేను తీసుకున్నాను. మేబీ ఇలాంటి ప్రశ్నలు కూడా అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి. Identify the number of adjectives, identify the number of adjectives in the following sentence. ఇచ్చినటువంటి ఈ సెంటెన్స్లో ఎన్ని అడ్జెక్టివ్స్ ఉన్నాయనేది మనం చూడాల్సి ఉంటుంది. ఒకసారి చూద్దాం. Her expensive, brown, English, antique, new. వామ్మో, ఐదు ఉన్నాయి ఇక్కడ, ఐదు ఉన్నాయి. Her expensive brown English antique new watch started working అని ఉంది.
సో ఆమెకు ఖరీదైన brown colour English I mean ఆంగ్లేయులది and antique పురాతనమైన కొత్త వాచ్, కొత్తగా కొన్న వాచ్ ఏదైతే ఉందో అది పనిచేయడం స్టార్ట్ చేసింది అని. ఎన్నున్నాయి ఇక్కడ? Expensive, brown, English, antique, new. So ఐదు అడ్జెక్టివ్స్ ఉన్నాయి చూడండి ఒకసారి. Option C, option D, option D ఐదు అనేది ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఎన్ని ఉన్నాయి అడ్జెక్టివ్స్? ఐదు ఉన్నాయి. అడ్జెక్టివ్ అంటే ఏంటి? నౌన్ లేదా ప్రొనౌన్ని క్వాలిఫై చేస్తాయి కాబట్టి. ఇక్కడ నౌన్ ఏముంది? వాచ్ అనే నౌన్ ఉంది. ఈ వాచ్ అనే నౌన్ యొక్క అడ్జెక్టివ్సే ఇవన్నీ కూడా దాని గురించి క్వాలిఫై చేస్తున్నాయి కాబట్టి ఐదు అడ్జెక్టివ్స్ ఉన్నాయి ఇక్కడ. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. Fill in the correct conjunction, fill in the correct conjunction in the following sentence. ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో కరెక్ట్ కంజంక్షన్ మనం సూటబుల్ కంజంక్షన్ పెట్టాల్సి ఉంటుంది. She hated running dash she loved playing volleyball all the time. ఆమె రన్నింగ్ చేయడం అంటే ఇంట్రెస్ట్ లేదట, ఇష్టపడదట, అసహించుకుంటుంది లేదా ద్వేషిస్తుంది. She loved playing volleyball all the time, కానీ వాలీబాల్ మాత్రం రోజంతా ఆడుతూనే ఉంటుంది అని, ఎప్పుడు ఆడుకుంటూనే ఉంటుంది అని వాలీబాల్ అయితే. ఇక్కడ she hated running అని ఉంది, ఫిజికల్ యాక్టివిటీని ఇష్టపడడం లేదు, కానీ దానికి విరుద్ధంగా ఏం చేస్తున్నామే, ఫుట్బాల్ లేదా సారీ వాలీబాల్ ఆడడం అనేది కూడా ఇక్కడ మనకు నార్మల్గా ఫిజికల్ యాక్టివిటీ, కానీ అది ఇష్టపడుతుంది ఆమె. ఇది ఇష్టపడతలేదు కానీ అది ఇష్టపడుతుంది. కానీ అంటున్నాం, కానీ అంటే ఏం రావాలి కంజంక్షన్ ఇక్కడ? And, but, for, with. And అంటే మరియు. She hated running and she loved playing అంటామా? అనము. She hated running but she loved playing volleyball all the time. So but option B అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇది గమనించండి. సో ఇలాంటి ప్రశ్నలు వచ్చినప్పుడు ఆ సెంటెన్స్ మీనింగ్ మనకి తెలిసి ఉంటే తెలుగుని కొంచెం తర్జుమా చేసుకొని, తెలుగు కొంచెం ఆలోచించుకొని ఇలాంటి వాటికి ఆన్సర్ చేయగలుగుతాం. అన్నీ ఇలాగే ఆన్సర్ చేయకూడదు, బట్ ఇలాంటివి మాత్రం ఆన్సర్ చేయొచ్చు. నెక్స్ట్ ఇంకొక ప్రశ్న చూద్దాం. Fill in the blanks with future tense with the word given. ఇక్కడ sorry fill up the blanks, ఇక్కడ మనకి ఇచ్చినటువంటి బ్లాంక్లో ఫ్యూచర్ టెన్స్ని రిప్రజెంట్ చేసేటట్టుగా మనం పెట్టాల్సి ఉంటుంది. ఒకసారి చూద్దాం. If I had started early, had వచ్చింది. ఒకవేళ నేను ఎర్లీగా స్టార్ట్ అయి ఉంటే I dash catch the train అంది. సో ఇక్కడ గమనించండి, హ్యాడ్ స్టార్టెడ్, హ్యాడ్ స్టార్టెడ్ అని ఉంది, పాస్ట్ పర్ఫెక్ట్లో ఉంది. సో అలాంటివి వచ్చినప్పుడు ఆన్సర్స్ ఎలా రాయాలో చూద్దాం. If I had started early I may catch the train అని ఉంది. ఇది కాదు, నేను చేసుండే వాడిని అని ఊహిస్తున్నాం, మే, కాబట్టి ఇది కాదు. If I had started early I might catch the train. Catch అంటే మైట్ అంటే ఏంటి, అవునో కాదో, వస్తుందో రాదో, ఉంటుందో ఉండదో అనే కన్ఫ్యూజన్ స్టేట్లో క్యాచ్ చేసుండేవాడిని, చేసుండకపోయేవాడిని అనే మీనింగ్ వస్తుంది. సో ఇది కూడా కాదు. If I had started early I can catch the train ఉంది, ఇది కూడా రాదు. I could catch the train అంటే మేబీ కొంచెం రిలేటెడ్గా ఉండేది, బట్ అది కాదు. If I had started early I would have caught the train అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. వుడ్ have తర్వాత వి త్రీ ఫామ్ వచ్చింది, గమనించండి. సో ఆప్షన్ సి అనేది కరెక్ట్ ఆన్సర్. ఒకసారి గమనించండి, could have, would have, అలాగే should have, అలాగే మైట్ have, might have. ఈ అన్నింటి తర్వాత కూడా మనకి ఏం రావాలి సార్ వర్బ్ ఫామ్ అంటే వి త్రీ ఫామే రావాలి, గుర్తుంచుకోండి. దయచేసి ఇది ఎగ్జామ్లో ఖచ్చితంగా అడిగే అవకాశం ఉన్నటువంటి ప్రశ్నలు మిత్రులారా. ఈ could have కానీ, వుడ్ have కానీ, should have కానీ, మైట్ have కానీ వచ్చిన తర్వాత వర్బ్ యొక్క మూడో రూపాన్ని మనం ఉపయోగించాల్సి ఉంటుంది. వర్బ్ యొక్క మూడో రూపాన్ని ఉపయోగించాలి, గమనించండి. సో ఇక్కడ ఆప్షన్ సి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. Next, select the option which punctuates the below sentence correctly అని ఉంది. ఇచ్చినటువంటి వాటిలో ఇచ్చినటువంటి సెంటెన్స్ని కరెక్ట్గా పంక్చుయేట్ చేయాలి. ఏది కరెక్ట్ ఆన్సర్ చూద్దాం. Wow, you are a gold medalist. Okay, wow, you are a gold medalist. ఇక్కడ మనకు ఇంటర్జెక్షన్ తర్వాత క్యాపిటల్ లెటర్లో రావాలి, ఇక్కడ స్మాల్ లెటర్ ఉంది కాబట్టి ఇది కాదు. వావ్ కామా వచ్చింది. వావ్ అనేది ఇంటర్జెక్షన్, ఒక exclamatory word, exclamation mark ఉందా? లేదు, కాబట్టి ఇది కాదు. వావ్ ఇక్కడ సెమీకోలన్ వచ్చింది కాబట్టి ఇది కాదు. Wow, you are a gold medalist, so ఇది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. Wow, you are a gold medalist అనేది ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఆప్షన్ ఏ అనేది correct answer. Next, choose the correct question tag among the options. ఇచ్చినటువంటి సెంటెన్స్లో దీనికి తగ్గట్టుగా మనకు క్వశ్చన్ ట్యాగ్ని మనం ఫైండ్ అవుట్ చేయాల్సి ఉంటుంది. చూద్దాం. It's very cold, ఇది చాలా చల్లగా ఉంది. దీన్ని ఎలా రాయొచ్చు మనం? It is అని రాయొచ్చు కదా. It is very cold అన్నది. ఈజ్ అని వచ్చింది. ఈజ్ అనేటటువంటి ఈ మనకు హెల్పింగ్ వర్బ్ ఏదైతే ఉందో, ప్రజెంట్ బీ ఫామ్ ఏదైతే ఉందో దీనికి నెగేషన్ యాడ్ చేయాలి. ఎందుకు? ఇచ్చింది పాజిటివ్ సెంటెన్స్ కదా, అందుకే మనం నెగిటివ్ ట్యాగ్ యాడ్ చేయాలి. సో is అని ఉంది, దీనికి నెగిటివ్ ట్యాగ్ ఏమవుతుంది? ఇజంట్. ఇక్కడ మనకు ప్రొనౌన్ ఏముంది? ఇట్ ఉంది కాబట్టి ఇజంట్ it అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇందులో ఎక్కడుందో చూద్దాం. Is it అని ఉంది, కాదు. డస్ it అని ఉంది, డస్ రాదు కాబట్టి ఇది కాదు. డజంట్ it అని ఉంది, ఇది కూడా కాదు. ఇజంట్ it, option D అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. It is very cold isn't it, చల్లగా లేదా అని కన్ఫర్మేషన్ కోసం అడుగుతున్నాం, అందుకే క్వశ్చన్ ట్యాగ్ని ఇక్కడ యూజ్ చేస్తాం. ఇజంట్ it అంటున్నాం అనమాట. Okay, next question number eight చూద్దాము. Choose the missing article from the given options అని ఉంది. ఇచ్చినటువంటి సెంటెన్స్లో ఒక ఆర్టికల్ మిస్ అయింది, అందులో మనం ఆర్టికల్ని ఫైండ్ అవుట్ చేయాల్సి ఉంటుంది. He handed me dash one rupee coin. మన గతంలో చెప్పాను one eyed giant, one rupee coin. Even though అది ఓతో స్టార్ట్ అయినప్పటికీ, ఏ ఈ I O యులతో స్టార్ట్ అయినప్పటికీ ప్రొనౌన్సియేషన్లో కాన్సనెంట్ సౌండ్ ప్రొనౌన్స్ చేస్తాం. వన్ అంటే వా, తెలుగులో ఎలా పలుకుతున్నాం మనం? వా అని పలుకుతున్నాం. ఇక్కడ ఆ వన్ రూపీని ఎలా పలుకుతున్నాం అంటే డబ్ల్యూ పదంగా పలుకుతున్నాం కాబట్టి వన్ రూపీ కాయిన్ అని ఉన్నప్పటికీ కూడా మనం ఏ అనేటటువంటి ఆర్టికల్ని ఉపయోగించాలి. He handed me a one rupee coin, ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏ అవుతుంది. మొన్న గ్రూప్ త్రీ ఎగ్జామ్లో కూడా అడిగారు వన్ ఐడ్ గెయిన్స్ అని, ఇక్కడ కూడా ఆన్సర్ మనం చెప్పాము ఆప్షన్ ఏనే ఉండాలి అని. సో ఆర్టికల్ ఏనే ఉపయోగించాలి ఈవెన్ దో అది ఓతో స్టార్ట్ అయినప్పటికీ కూడా. ఓకే, గమనించండి. Next, ఇంకొక క్వశ్చన్ చూద్దాం. Identify the tense in the given sentence. ఇచ్చినటువంటి సెంటెన్స్లో ఏ టెన్స్లో ఉందో గుర్తుపెట్టాలి మనం. ఒకసారి చూద్దాం. We subject had plus V three a deal with the vendors. We had made a deal with the vendors అని ఉంది. ఇందులో subject plus had plus V three plus object అంటే ఇది ఏ టెన్స్లో ఉంది? పాస్ట్ టెన్స్లో ఉంది. హ్యాడ్ ప్లస్ వి త్రీ ఉంది. వి త్రీ అంటే ఏంటి? పర్ఫెక్ట్. పాస్ట్ టెన్స్లో ఉంది కాబట్టి పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ ఇది. పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ ఎక్కడుందో చూద్దాం. పాస్ట్ టెన్సా? కాదు. పాస్ట్ కంటిన్యూసా? ఇంగ్ ఫామ్ లేదు కాబట్టి కాదు. Past perfect tense, past perfect continuous tense అనేది ఇది కూడా కాదు. సో పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ అనేది ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఒకవేళ ఇది పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ కావాలంటే ఏం చేయాలి మనం? We have been making a deal with the vendors అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. అప్పుడు ఒకవేళ పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ని చేంజ్ చేయాలంటే. Okay, next choose the correct transformation of voice from the active to passive in the sentence అని ఇచ్చాడు. యాక్టివ్ అండ్ పాసివ్ వాయిస్లో చూద్దాం. Mahesh bought a new sorry a car yesterday. Mahesh bought a car yesterday అని ఉంది. ఇక్కడ subject V two plus object రూపంలో ఉంది కదా. ఇక్కడ బాట్ అని ఉంది అంటే ఇది ఏ టెన్స్లో ఉంది? సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. దీన్ని ఏ విధంగా చేంజ్ చేయాలో చూద్దాం. మన రూల్ ప్రకారం పంచపాండవులు అని చెప్పాను కదా, ఆబ్జెక్ట్ ముందుకు తీసుకురావాలి, దాని పక్కన అప్రోప్రియేట్ హెల్పింగ్ వర్బ్ తీసుకోవాలి, వర్బ్ యొక్క మూడో రూపాన్ని రాయాలి, బై అనే ప్రిపోజిషన్ పెట్టాలి, సబ్జెక్ట్ని చివరికి తీసుకొచ్చి ఆబ్జెక్ట్గా మార్చాలి. ఓకే, చూద్దాం. అ కార్, అ కార్ ఇక్కడ బాట్ అనేది వి టూ ఫామ్లో ఉంది, అంటే సింపుల్ పాస్ట్లో ఉంది కాబట్టి వచ్చేటటువంటి హెల్పింగ్ వర్బ్ సింగులర్ కాబట్టి వాజ్ రావాలా వర్ రావాలా? వాజ్ రావాలి. అ కార్ వాజ్ వర్బ్ యొక్క మూడో రూపం bought by Mahesh yesterday. A car was bought by Mahesh yesterday. So ఇది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. Yesterday Mahesh bought a new car కాదు, Mahesh yesterday bought a new car కాదు, మహేష్ కార్ అని అన్నాం. సో ఇది కూడా కాదు. A car was bought by Mahesh yesterday. So ఇది ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. Next, pick the correct transformation of the voice from the active to passive in the given sentence అని ఉంది. They have submitted they have submitted all the information about the case. ఇక్కడ చూడండి, they have వచ్చింది, ఇక్కడ వర్బ్ యొక్క మూడో రూపం వచ్చింది, అంటే ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్లో ఉంది అని. Subject plus V three, have plus V three ఉంటే, subject have or has plus V three ఉంటే అది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ అని. సో దీన్ని ఏ విధంగా చేంజ్ చేయాలి? మన రూల్ ప్రకారము కేస్ అని ఉంది, the case అని ఉంది కదా, అది ముందుకు తీసుకురావాలి. ఆల్ the information, so ఇక్కడ అబౌట్ ఆల్ the information ఏదైతే ఉందో ఇది మనకు ఆబ్జెక్ట్ కాబట్టి దాన్ని ముందుకు తీసుకురావాలి. ఓకే, All the information, all the information ఉందా? లేదు. ఆల్ the information ఉంది, బట్ ఇంకా చూద్దాం. The information about ఇది కూడా కాదు. The information, all information, all the ఉండాలి కాబట్టి ఇది కాదు. So option B, all the information about the case have been submitted by them. Have plus V three ఉంటే have been plus V త్రీగా మారుతుంది. హ్యాస్ ప్లస్ వి త్రీ ఉంటే హ్యాస్ బీన్ ప్లస్ వి త్రీగా మారుతుంది. హ్యాడ్ ప్లస్ వి త్రీ ఉంటే హ్యాడ్ బీన్ ప్లస్ వి త్రీగా యాక్టివ్ నుంచి ప్యాసివ్ వాయిస్లోకి మార్చినప్పుడు మారుతుంది. ఇంతే రూల్స్, రెండే రెండు rules important active voice passive వాయిస్లో. V one plus ing form ఉంటేనేమో బీయింగ్ ప్లస్ వి త్రీగా మారుతుంది. హ్యావ్ కానీ హ్యాస్ కానీ హ్యాడ్ కానీ ఉండి వి త్రీ ఉంటేనేమో హ్యావ్ కానీ హ్యాస్ కానీ హ్యాడ్ కానీ బీన్ ప్లస్ వి త్రీగా మారుతుంది. ఈ రెండు రూల్స్ గుర్తుపెట్టుకోండి. ఇదే విషయం నేను మళ్ళీ యాక్టివ్ అండ్ ప్యాసివ్ వాయిస్ క్లాస్లో మనం క్లియర్గా చెప్పాము. కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా అక్కడ చూడండి. Next, choose the correct indirect speech for the below అని అన్నారు. దీనికి ఒకసారి చూద్దాం. The teacher said to the students be quiet and do your work అని ఉంది. బీ క్వైట్, నిశ్శబ్దంగా ఉండండి, మీ పని మీరు చేయండి అని చెప్పేసి దీని question. The teacher said that be quiet and do your work, said that be quiet and do your work ఉంది ఇక్కడ కదా. సో your అనేది రాదు. యువర్ అంటే ఏమవుతుంది? దెయిర్ అని రావాలి. నెక్స్ట్ the teacher requested అని ఉంది. సో ఇది కాదు. The teacher asked అని ఉంది, ఇది కూడా కాదు. The teacher commanded, the teacher commanded the students to be quiet and do their work, ఇది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఎందుకంటే కమాండ్ కదా ఇచ్చింది, be quiet and do your work అంటే ఇది కమాండ్ ఇన్స్ట్రక్షనే కదా. సో కాబట్టి the teacher commanded the students to be quiet and do their work అని ఇది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇలాంటివి కొంచెం ట్రిక్కీ ప్రశ్నలు మిత్రులారా. క్వశ్చన్ చూసిన వెంటనే ఆన్సర్స్ అన్నిటిని తరవుగా చదివిన తర్వాత మనం ఆప్షన్స్ పెట్టుకుంటే అప్పుడు మంచి మార్క్స్ మనం సాధించగలుగుతాం. Okay, next, which of the following is the correct conversion to indirect speech? ఇచ్చినటువంటి వాటిలో ఇండైరెక్ట్ స్పీచ్లోకి కరెక్ట్ కన్వర్షన్ ఏది ఉందో చూద్దాం. Bring me the traitors said the king. రాజేమన్నాడు? నా దగ్గరికి తీసుకురండి ఆ ట్రైటర్స్ని అని చెప్పేసి చెప్పాడు. ఒకసారి చూద్దాం. The king said to bring the traitors. ఇక్కడ మన రూల్ ప్రకారం ఏంటి? బ్రింగ్ మీ the traitors అని ఉంది. Said the the king said to bring the traitors అని ఉంది, కాదు. The king requested అంది, రిక్వెస్ట్ చేస్తాడా? చేయడు. The king asked to bring the traitors అనేది, ఇది కూడా కాదు. The king said to అని ఉంది, సో ఇది కూడా కాదు. The king commanded, the king commanded them to bring him the traitors అని ఉంది. ఇక్కడ commanded them to bring him the traitors, ఇది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. చూడండి, ఎప్పుడైనా సరే ఒక ఒక ఆన్సర్ దగ్గర ఇది కరెక్ట్ కదా అని అయిపోతే మిగతావి కూడా సిమిలర్ ఆన్సర్సే ఉంటాయి. అందుకే అన్ని ఆప్షన్స్ని చదివిన తర్వాత సూటబుల్ ఏదైతే ఉంటుందో, కరెక్ట్ ఏదైతే ఉంటుందో అది పిక్ చేసుకోండి మిత్రులారా, ఎలాంటి పొరపాటు చేయకుండా. Next, Select the correct meaning for the idiomatic expression boil the ocean. ఇది గమనించండి, బాయిల్ the ocean, సముద్రాన్ని ఎవరన్నా బాయిల్ చేయగలుగుతారా? సముద్రాన్ని మనం బాయిల్ చేయగలుగుతామా? అంటే ఇది ఒక అసాధ్యమైన పనే కదా, అసాధ్యమైన పనే కదా. ఇలాంటి అసాధ్యమైన పనిని చేసేందుకు మనకు ఈ ఇడియామాటిక్ ఎక్స్ప్రెషన్ యూజ్ చేస్తాం. Try to do something impossible, okay. Try to make someone very angry, ఎవరినైనా కోపం తెప్పించడమా? కాదు. Something which gets hot gradually కాదు. సంథింగ్ వెరీ బిగ్, సంథింగ్ బాగా పెద్ద విషయం అని అనుకుంటుంది, కానీ ఇది కాదు. ఎందుకనంటే try to do something impossible, పెద్ద విషయం కాదు కానీ అసలు అసాధ్యం అని అనుకున్న దాన్ని సాధించడానికి ప్రయత్నించడాన్ని ఏమంటామంటే బాయిల్ the ocean అనేటువంటి ఇడియామెటిక్ ఎక్స్ప్రెషన్స్తో యూజ్ చేస్తాం. నెక్స్ట్ ఇంకొక ప్రశ్న చూద్దాం. Select the correct meaning for the idiomatic expression break leg. Break leg అంటే అర్థం ఏంటి? To hurt someone. Break the leg, కాలు విరిచేయమన్నారు కదా సార్, టు హర్ట్ సమ్వన్ అనుకుని ఇది ఆన్సర్ పెట్టారనుకోండి, ఇది తప్పు అవుతుంది. టు హర్ట్ సమ్వన్ కాదు. టు లవ్ సమ్వన్, ఎవరైనా ప్రేమించడం, ఇది కూడా కాదు. టు అవాయిడ్ సమ్వన్, ఎవరినైనా సరే అవాయిడ్ చేస్తూ ఉండడం, ఇది కూడా కాదు. అసలు బ్రేక్ లెగ్ అంటే అర్థం ఏంటి అని అంటే to wish someone good luck, all the best, I wish you, I mean I break a leg man అని చెప్పి అంటున్నాను మిమ్మల్ని అందరినీ కూడా. Break break a leg guys, break a leg అంటే I'm wishing you all the best అని. బ్రేక్ ఎ లెగ్ అంటే అర్థం ఏంటి అని అంటే మీ అందరికీ నేను ఆల్ the best చెప్తున్నాను, గుడ్ లక్ చెప్తున్నాను అని అర్థం. బ్రేక్ ఎ లెగ్ అంటే వెళ్ళండి, సాధించరండి అని అర్థం అనమాట. ఓకే, ఆ విధంగా to wish someone good luck అని చెప్పేసి ఇక్కడ మనం యూస్ చేస్తాం. Next, choose the correct article from the given options. ఇచ్చినటువంటి ఆప్షన్స్లో నుంచి కరెక్ట్ కరెక్ట్ ఆర్టికల్ని గమనించాలి. He loves to play table tennis. He loves to play ఆ టేబుల్ టెన్నిస్ అంటామా, అండ్ టేబుల్ టెన్నిస్ అంటామా? యాన్ అనము, ఎందుకంటే అక్కడ టీతో స్టార్ట్ అయింది కాబట్టి. The table tennis అంటామా? అనము. సో నో ఆర్టికల్ ఏ ఉంది. How he loves to play a table tennis అంటామా? ఒక టేబుల్ టెన్నిస్ని ఆడడానికి అతను ఇష్టపడతాడు అంటామా? అనము. సో ఇది నో ఆర్టికల్, ఇందులో ఎలాంటి ఆర్టికల్ అవసరం లేదు. He loves to play table tennis అంతే, అతడు టేబుల్ టెన్నిస్ ఆడడానికి ఇష్టపడతాడు అన్నట్టుగా. సో ఇది ఎక్కడ ఎలాంటి ఆర్టికల్ రాయాల్సిన అవసరం లేదు. ఆప్షన్ డి నో ఆర్టికల్ అనేది ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇలాంటివి కూడా అడుగుతూ ఉంటారు. నో ఆర్టికల్కి సంబంధించిన ప్రశ్నలు కూడా వస్తాయి. కేవలం ఏ, యాన్, the, indefinite, definite కాకుండా నో ఆర్టికల్ కూడా వస్తూ ఉంటాయి, చూడండి. Next, fill in the blank with the proper verb form అని అడిగారు. The content of the papers, the content of the papers, the content of the papers dash not good అని ఉంది. పేపర్స్ అన్నారు కదా సార్, ఇక్కడ ప్లూరల్ ఫామ్ కదా, వర్ వస్తుందేమో అనుకుని వర్ పెడితే అది తప్పు. ఎందుకంటే the content ఇక్కడ సింగులర్ సబ్జెక్ట్ ఉంది, అది సబ్జెక్ట్ మెయిన్ మనకి. ఆఫ్ the papers sir, ఇది పేపర్స్ కదా, ప్లూరల్ ఫామ్, పక్కన వర పెడతా కరెక్ట్ ఆన్సర్ అనుకుంటే అక్కడ పప్పులో కాలిసినట్టు మార్కులు పోగొట్టుకున్నట్టు. సో ఇది కాదు. ఇక్కడ కూడా పేపర్స్ పక్కన ఆర్ వచ్చింది కాబట్టి ఇది కాదు. Have been అని ఉంది. Have been అని వస్తే అక్కడ సిన్స్ కానీ ఫర్ కానీ రావాల్సి ఉంటుంది. V one plus ing form రావాల్సి ఉంటుంది. ఉందా? లేదు, కాబట్టి ఇది కాదు. The content of the papers was not good. The content of the papers was not good అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. Option A correct answer. Next find the correct spelling అంటున్నాం. ఒకసారి చూద్దాం. ఏసీసీఓఓఎంఓడిఏటిఈ అకోమో అని రాదు, సో ఇది రాదు. ఏసీసీఓ ఎంఎంఓడిఏటిఈ, ఏసీసీఓ ఎంఓడిఏటి అకోమో అన్నప్పుడు ఎంఎం రావాలి కాబట్టి ఇది కాదు. ఏసీఓ ఎంఎంఓడిఏటిఈ సిసి రావాలి కదా, ఇది కూడా కాదు. Option B A C C O M M O D A T E accommodate. Accommodate అని అంటాం మనం, అకామిడేట్ చేయండి అని అంటాం కదా, సో అలా వసతి ఏర్పాటు చేయడం అనే మీనింగ్లో తెలుగులో యూజ్ చేస్తాం అకామిడేట్ చేయడం అని. సో ఇది correct answer. Next find the correct spelling. Bibliography అని ఉంది. బిఐబిఎల్ఐ ఓ జిఆర్ఏపిహెచ్ఐ బిబ్లియోగ్రఫీ. బిఈబిఎల్ఐఓ బిఈ రాదు, సో కాబట్టి ఇది కాదు. బిఈబిఈ బిబియోగ్రఫీ కాదు, బిబ్లియో కాబట్టి ఇది కాదు. బైబియోగ్రఫీ, సో ఇది కూడా కాదు. బిఐబిఎల్ఐఓ జిఆర్ఏపిహెచ్ఐ బిబ్లియోగ్రఫీ అంటే ఏంటి అని అంటే పుస్తక సముదాయం, అంటే మీరు ఏ పుస్తకాలను ఉపయోగించి సమాచారాన్ని సేకరించారనేది అక్కడ చెప్తాం కాబట్టి అది బిబ్లియోగ్రఫీ కిందకి వస్తుంది. Next the study of ancient societies, పురాతన సంస్కృతుల గురించి సంఘాల గురించి చదివేటటువంటి దాన్ని ఏమంటారు? ఆంథ్రోపాలజీ అంటామా? శరీర ధర్మశాస్త్రం ఆంథ్రోపాలజీ కాబట్టి ఇది కాదు. ఆర్కియాలజీ, పురాతత్వ శాస్త్రవేత్తలు అని అంటారు కదా ఆర్కియాలజిస్ట్ అని, సో ఇది కొంచెం సిమిలర్గా ఉంది, చూద్దాం. హిస్టరీ చరిత్ర, the study of societies అంటున్నాం, యాన్షియంట్ సొసైటీస్, సో హిస్టరీ కాదు. ఎథ్నాలజీ కూడా కాదు. సో ఆర్కియాలజీ, ఆర్కియాలజీ అంటే అర్థం ఏంటి? The study of ancient societies అని. Okay, next the part of government which is concerned with making of rules, గవర్నమెంట్తో మమైకమై ఉండి రూల్స్ని తయారు చేసేయడంలో ముఖ్యమైన పాత్ర పోషించేది ఇది అని. కోర్ట్, ట్రిబ్యునల్, బార్, లెజిస్లేచర్ అని ఉంది. కోర్ట్ కాదు, ట్రిబ్యునల్ కాదు, బార్, బార్ అసోసియేషన్ కూడా కాదు, legislature. So option B లెజిస్లే option D legislature అనేది, సో ఇక్కడ మనకి ఇది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. శాసన నిర్వహణ శాఖ లెజిస్లేచర్ ఏదైతే ఉంటుందో ఇది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. Next dash U S A is a big country, ఇది గతంలో అడిగిన ప్రశ్న మిత్రులారా, ఇది గుర్తుంచుకోండి. యుఎస్ఏకి ముందు టిహెచ్యు ఉపయోగిస్తాం. Option C correct answer. నేను ముందే ఆన్సర్ చెప్తున్నాను, ఎందుకనంటే The USA అంటున్నాం ఇక్కడ. ఎందుకు సార్ ఇది యూఎస్ఏ అని అక్రోనిమ్ ఉంది కదా, అబ్రివేషన్ ఉంది కదా, దీని ముందు యాన్ యూస్ చేయొచ్చు కదా అని మీరు అనుకోవచ్చు, యూతో స్టార్ట్ అయింది కదా అని. కాదు, యూఎస్ఏ అంటే అర్థం ఏంటి అంటే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా అని అంటాం. సో భిన్న రాష్ట్రాలుగా ఉన్న ఒక దేశాన్ని కలిపి, అంటే మొత్తంగా కలిపి ఒక దేశంగా చెప్తున్నాం కాబట్టి the United States of America అని అంటాం. అందుకే గుర్తుంచుకోండి, టిహెచ్ఈ అనేది ఇక్కడ యూస్ చేస్తాం. The U S A is a big country అని చెప్పి చెప్తున్నాం, చాలా పెద్ద దేశము అని. Next, fill in the blank with proper verb form అని. The manager and cashier, the manager and cashier dash suspected to be involved in the robbery అని. సో ఒకసారి గమనిద్దాం. ఇక్కడ the manager and cashier గుర్తుంచుకోండి, ఇద్దరు కూడా ఒకరే. అలా కాకుండా the manager and the cashier ఉంటే అక్కడ ఇద్దరు వ్యక్తులు ఉన్నారని. సో ఇక్కడ ఒకటే వ్యక్తి, మేనేజర్ తానే క్యాషియర్ తానే, అంటే ఇది సింగులర్ సబ్జెక్టే కదా. సింగులర్ సబ్జెక్ట్ వచ్చినప్పుడు మనం ఏ ఉపయోగించాలి? ఈజ్ కానీ హ్యాస్ కానీ ఉపయోగించవచ్చు. కానీ ఒకసారి చూద్దాం. The manager and cashier dash suspected to be అని ఉంది, సస్పెక్టెడ్ టు బి ఇన్వాల్వ్డ్ అని ఉంది కాబట్టి ఆర్ కాదు, వర్ కాదు, ఈజ్ కానీ హ్యాస్ కానీ రావాలి. అయితే హ్యాస్ రాదు, ఎందుకు అనంటే the manager and the cashier is suspected to be, అనుమానం ఉంది కాబట్టి is suspected to be అనేది అక్కడ ఆన్సర్ అవుతుంది. సో ఆప్షన్ సి is అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. The manager and cashier is suspected to be involved in the robbery అని. మేనేజర్ క్యాషియర్ ఎవరైతే ఉన్నారో ఆయన మీద అనుమానం ఉంది, రాబరీలో అతని హస్తం కూడా ఉంది అన్నట్టుగా. Next, fill in the blank with the proper verb form అనేది ఒకసారి చూద్దాం. My sister wants to dash an artist అని ఉంది. నా సోదరి ఒక ఆర్టిస్ట్ అవ్వాలని కోరుకుంటుంది అని. My sister wants అనేది ఒకసారి చూద్దాం. Wants for becoming for becoming అనము, వాంట్స్ బికమింగ్ అన్ ఆర్టిస్ట్ అంటామా అనము, బికమింగ్ అని కూడా అనము, టు బికమ్ అని అంటాం. I want to become అని అంటాం కదా. సో అలా my sister wants to become an artist అనేది correct answer. Option B to become అని అంటాం. ఎవరైనా సరే నేను ఇది అవ్వాలనుకుంటున్నాను అని చెప్పడానికి టు బికమ్ అని చెప్పి చెప్తాం. ఓకే, ఇక చివరి ప్రశ్న మిత్రులారా, identify the question tag for the sentence అని ఉంది. She ate chapati yesterday. ఇది ఏ టెన్స్లో ఉంది? Subject V two plus object. ఏ టెన్స్లో ఉంది సార్ ఇది? మనకు గుర్తించండి ఏ టెన్స్లో ఉంది? సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఏట్ని ఎలా రాసుకోవచ్చు మనం? Did plus ఈట్గా రాయొచ్చు కదా. ఎందుకు డిడ్గా did plus ఈట్గా రాయాలి సార్? మన క్వశ్చన్ ట్యాగ్స్ అనేవి హెల్పింగ్ వర్బ్తోనే వస్తాయి కాబట్టి ఎప్పుడైనా సరే did plus ఈట్గా రాయొచ్చు. సో ఇక్కడ రాయండి, she did ate eat chapati yesterday. దీన్ని ఎలా రాయొచ్చు ఇప్పుడు చెప్పండి? ఇది పాజిటివ్ సెంటెన్స్ కాబట్టి నెగిటివ్ ట్యాగ్ రావాలి. మనకి హెల్పింగ్ వర్బ్ ఏముంది? డిడ్ ఉంది. దీనికి ఎన్ఓటి not add చేస్తే డింట్ అవుతుంది. ఇక్కడ షీ ఉంది కాబట్టి షీ పక్కన పెడితే చాలు. ఒకసారి చూద్దాం. డజంట్ she అంటాం, సో కాదు. Did she అని వచ్చింది, పాజిటివ్ కాదు నెగిటివ్ రావాలి కాబట్టి ఇది కాదు. Don't present కాబట్టి ఇది కాదు. డింట్ ఇది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. డింట్ she, ఆమె తినలేదా అన్నట్టుగా.
సో ఇది కన్ఫర్మేషన్ కోసం ఉపయోగించేటటువంటి క్వశ్చన్ ట్యాగ్ మిత్రులారా. సో ఇవి మనం మొత్తం ఐదు మాక్ టెస్టులు, నూట ఇరవై ఐదు ప్రశ్నలు మనం ఈ ఐదు మాక్ టెస్టుల నుంచి మనం నేర్చుకున్నాం. అండ్ రేపే మన పరీక్ష, మనందరికీ పరీక్ష. ఇన్నాళ్ళ ఎదురు చూపులకు ఒక తెర పడుతుంది. రేపు ఎల్లుండి రెండు రోజులు ఎగ్జామ్ రాస్తే ఇరవై ఐదు మార్కులు పేపర్ వన్లో మీరు సాధించే నూట యాభై మార్కులకు, నూట యాభై మార్కుల పేపర్కు ఈ ఇరవై నుంచి ఇరవై ఐదు మార్కులు కూడా చాలా కీలకం అవుతాయి. ఒక మార్క్ చాలు కదా మనకు జాబ్ వస్తుందా రాదా అని డిసైడ్ చేయడానికి. So I request you all people, దయచేసి ఎలాంటి పొరపాట్లు చేయకుండా కూల్గా, కామ్గా, ది బెస్ట్గా పర్ఫామ్ చేయండి. మీరు కలలు కన్న ఉద్యోగాన్ని మీరు సాధించాలనే సత్సంకల్పంతో ధైర్యంగా, ఎలాంటి భయం, బెరుకు, ఆందోళన లేకుండా కూల్గా వెళ్ళండి. ది బెస్ట్గా ప్రజెంట్ చేసి రండి. ప్రజెన్స్ ఆఫ్ మైండ్తో ఉండండి. ముందే చేరుకోండి ఎగ్జామ్ సెంటర్కి. హడావుడిగా లాస్ట్ మినిట్ రష్ వద్దు. కావాలంటే ఒకరోజు ముందే వెళ్ళి ఎగ్జామ్ సెంటర్ని చూసుకోండి. అండ్ మీకు కావాల్సిన హాల్ టికెట్, ఫొటోస్ అన్నీ కూడా ప్రాపర్గా పేస్ట్ చేసి, అండ్ ఎవరికైనా ఫొటోస్ సరిగ్గా లేకపోతే గెస్ట్ సిగ్నేచర్ అప్టైన్ చేసుకొని, అండ్ మీ దగ్గర ఉన్న ఐడి కార్డ్స్ని, పెన్స్ని అన్నీ కూడా ప్రాపర్గా అరేంజ్ చేసుకొని, హాల్ టికెట్లో ఉన్నటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా ది బెస్ట్గా మీరు అక్కడికి వెళ్ళి ది బెస్ట్గా ప్రజెంట్ చేయండి. మీరు కలల కన్నా గ్రూప్ టూ ఉద్యోగాన్ని మీరు మనస్ఫూర్తిగా సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అండ్ ఇప్పుడు కూడా మీరు మా కోర్సులో వీడియోస్ చూడండి అని నేను చెప్పను, డెమో లెసన్స్ ఉన్నాయి అండ్ యూట్యూబ్లో మేము ఇచ్చిన వీడియో క్లాసెస్ ఉన్నాయి కాబట్టి వాటిని చూస్తూ మీరు ప్రాక్టీస్ చేయండి. మీరు కలల కన్నా ప్రభుత్వ ఉద్యోగాన్ని మీరు మనస్ఫూర్తిగా ప్రిపేర్ అయ్యి ది బెస్ట్గా ప్రజెంట్ చేసి మీరు గవర్నమెంట్ ఆఫీసర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ రాఘవేంద్ర. నెక్స్ట్ సెషన్లో మళ్ళీ కలుద్దాం, మన పేపర్ ఎక్స్ప్లెనేషన్లో మళ్ళీ కలుద్దాం. All the best.